నమస్తే మిత్రులారా, నేను మీ సురేష్. మన ఛానల్లో అనేక ముఖ్యమైన అంశాల మీద సమగ్రంగా లోతుగా విశ్లేషణ చేసి అందిస్తున్నాము. అట్లాగే ముఖ్యమైన వార్తలను కూడా ఎప్పటికప్పుడు మీకు అందిస్తున్నాము. సో మన ఛానల్లో కంటెంట్ మీకు నచ్చితే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని, అట్లాగే మీ బంధువులు ఫ్రెండ్స్ చేత కూడా సబ్స్క్రైబ్ చేయించి మీ అభిప్రాయాన్ని ఈ వీడియోస్ కింద కామెంట్ రూపంలో తెలియజేయడంతో పాటు లైక్ చేసి వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. ప్రకాశం జిల్లా ycp అధ్యక్షుడు అట్లాగే దర్శి ఎమ్మెల్యే buchepalli sivaprasad reddy మీద తాజాగా కొన్ని ఆరోపణలు తెర మీదకు వచ్చాయి. ఏదైతే ycp హయాంలో 3,500 కోట్ల మద్యం కుంభకోణం జరిగిందని చెప్పి sit అంటే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం దర్యాప్తు చేసి అరెస్టులు చేసిందో, ఆ మద్యం కుంభకోణంలో శివప్రసాద్ రెడ్డి కూడా ఉన్నాడనే ఆరోపణలు తాజాగా వినపడుతున్నాయి. అయితే ఇప్పటి వరకు శివప్రసాద్ రెడ్డి కుటుంబం మీద ఒక్క అవినీతి మచ్చ కూడా లేదు. అలాంటి శివప్రసాద్ రెడ్డి కుటుంబం మీద ప్రస్తుతం ఇలాంటి ఆరోపణలు రావడంతో ఒక్కసారిగా ఇటు ఉమ్మడి ప్రకాశం జిల్లాతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ విషయం హాట్ టాపిక్గా మారిపోయింది. చంద్రగిరి మాజీ ఎమ్మెల్యే ప్రస్తుతం మద్యం కుంభకోణం కేసులో అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళిన chevireddy bhaskar రెడ్డితో జరిగిన ఫోన్ సంభాషణల ఆధారంగా sit దర్యాప్తు బృందం buchepalli కూడా ఈ మద్యం కుంభకోణం కేసులో ఉన్నారని చెప్పి అనుమానాలు వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఎన్నికల సమయంలో ఈ మద్యం కుంభకోణంలో వచ్చిన సొమ్ముని ఎన్నికల్లో ఓటర్లకి పంపిణీ చేశారని, ఆ సందర్భంగా ఆ క్రమంలోనే ఇటు దర్శి ఎమ్మెల్యే buchepalli sivaprasad reddy, chevireddy bhaskar reddy మరికొందరితో ఫోన్లో మాట్లాడారని చెప్పి, అట్లాగే మద్యం అవినీతిలో ఆయనకు కూడా భాగస్వామ్యం, ఈ కుంభకోణంలో భాగస్వామ్యం ఉందని చెప్పి కూడా sit తనది ఏదైతే రెండో ఛార్జ్ షీట్ వేసిందో అందులో ఈ శివప్రసాద్ రెడ్డి పేరును కూడా ప్రస్తావించింది. గతేడాది మేలో ఎన్నికలు జరిగాయి. దానికి కొద్ది రోజుల ముందు అంటే మేబీ ఏప్రిల్ 21, 22 తేదీల్లో చెవిరెడ్డితో పాటు బాలాజీ యాదవ్ వీరిద్దరూ కలిసి పొదుల్లో ఉన్నట్టు sit చెప్తుంది. స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఏదైతే ఉందో అది చెప్తుంది. ఎన్నికల సమయంలో బాలాజీ యాదవ్, buchepalli sivaprasad reddy మధ్య అనేక సార్లు ఫోన్ సంభాషణ జరిగినట్టు కూడా sit ఏదైతే తన నివేదిక ఇచ్చిందో ఆ నివేదికలో పేర్కొంటూ వచ్చింది. ఎన్నికల సమయంలో ఈ మద్యం కుంభకోణం ఏ దాంట్లో వచ్చిన డబ్బులు ఏం చేశారంటే ఈ chevireddy bhaskar reddy వాళ్ళు ఇటు చిత్తూరు, నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లోని పలువురు ycp అభ్యర్థులకి ఈ మద్యం కుంభకోణంలో వచ్చిన డబ్బుని పంపిణీ చేశారని sit ఇప్పటికే దర్యాప్తులో తేలింది. ఆల్రెడీ కూడా చెప్తా, ఇది మొదటి నుంచి ఆల్రెడీ అందరికి తెలిసిన విషయమే. ఈ క్రమంలోనే శివప్రసాద్ రెడ్డి కూడా ఆ డబ్బు ఎన్నికల సమయంలో చేరిందని చెప్పి sit చెప్తుంది. మరి ఈ విషయంలో sit అధికారుల వద్ద buchepalli sivaprasad రెడ్డికి ఈ మద్యం కుంభకోణంలో సంబంధించి ఉన్నాడు అనడానికి ఎలాంటి ఆధారాలు ఉన్నాయి, అలాగే ఆ ఆధారాలు ఉంటే అవి ఎలాంటి ఆధారాలు, ఏం ఆధారాలు అనే అంశం ఇప్పుడు ప్రస్తుతం ఉమ్మడి ప్రకాశం జిల్లాతో పాటు రాష్ట్ర స్థాయిలో కూడా చర్చనీయాంశంగా మారింది. buchepalli కుటుంబంపై ఇప్పటి వరకు అవినీతి మచ్చలేదు. మరి ఈ ఆరోపణలు రాజకీయ ప్రేరేపితమా లేక నిజమా అనేది దర్యాప్తు పూర్తయితే కానీ ఒక క్లారిటీ వచ్చే అవకాశం లేదు.
వాస్తవానికి buchepalli కి జిల్లాలో మంచి, ఆ buchepalli కుటుంబానికి మంచి వ్యక్తిగా మంచి గుర్తింపు ఉంది. వాళ్ళమ్మ ప్రస్తుతం buchepalli venkayamma గారు prakasam జిల్లా జెడ్పీ చైర్మన్గా ఉన్నారు. ఆయన గత ఎన్నికల్లో దర్శి ఎమ్మెల్యేగా కూడా గెలిచారు. వీళ్ళు ఆల్రెడీ ఎప్పటి నుంచో స్వచ్ఛంద సేవ చేస్తారు. స్వచ్ఛంద సేవలు, అట్లాగే ప్రజలకి అవసరమైన వాళ్ళకి నేనున్నానని చెప్పి ఇటు ycp ఎవరైతే కార్యకర్తలు నాయకులు ఉంటారో వాళ్ళకి నేనున్నాను ఎప్పుడు మీకు అండగా అని buchepalli వాళ్ళు వెన్నంటే ఉంటారు. ఈ విషయంలో మాత్రం buchepalli కి మంచి పేరుంది. అట్లాగే ఆయన వ్యాపారాలు లేదంటే ఈ గ్రానైట్ వ్యాపారాలు ఏ చేసుకుంటూ పోతుంటాడు. గ్రానైట్ వ్యాపారంలో ఆ కార్యక్రమాల్లో ఎవరైతే ఉంటారో కార్మికులు, వాళ్ళకి ఏదన్నా అయినప్పుడు కూడా తన తరపున మిగతా వాళ్ళకన్నా ఆర్థిక సాయం చేస్తుంటాడు buchepalli కుటుంబం. అంత మంచి పేరున్న buchepalli కుటుంబానికి ఒక్కసారిగా ప్రస్తుతం ఈ మద్యం కుంభకోణంలో ఆయన కూడా ఉన్నాడు, ఆ డబ్బు ఆయనకు కూడా చేరిందని ఒక్కసారిగా రావడంతో ప్రస్తుతం జిల్లా ప్రజలు ఒక్కసారిగా అవాక్కయ్యారని చెప్పుకోవాలి, ఉమ్మడి prakasam జిల్లా ప్రజలు.